Hi friends, welcome to my channel. జ్యోత్స్నని అడ్డం పెట్టుకొని శివన్నారాయణ ఆస్తిని కొట్టేయాలని చూసిన వైరా ఆస్తి మొత్తం దీప పేరు మీద ఉండడం చూసి షాక్ అయిన జ్యోత్స్న అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వైరా అయితే కార్తీక్ మాటలతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే తన పిఏతో అంటూ ఉంటాడు, ఏదైనా వీక్ పాయింట్ పట్టుకొని ఆ జ్యోత్స్నతోనే శివన్నారాయణకి నేను తగిన గుణపాఠం చెప్పాలి. దశరథ తన కూతుర్ని సీఈఓగా చేశాడు, కానీ తన మేనల్లుడే కంపెనీని మొత్తం కూడా రన్ చేస్తున్నట్టు నాకు కనపడుతుంది. జ్యోత్స్న తొందరపాటు ఎక్కువగా కోపిష్టి, అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటుంది, రెచ్చగొడితే రెచ్చిపోతుంది. ఆ జ్యోత్స్నని అడ్డం పెట్టుకొని దశరథకి నేనేంటో చూపిస్తాను అని వైరా అయితే తన పియ్యేతో అంటూ ఉంటాడు. తరువాత ఇక జ్యోత్స్న అయితే కారు ఆపి ఒక చోట నుంచోనే ఉంటుంది. అదే దారిలో వెళ్తున్న వైరా ఇక జ్యోత్స్ననైతే చూస్తాడు. జ్యోత్స్నని చూసి ఇక వైరా అయితే ఈ జ్యోత్స్న ఏంటి ఇక్కడుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు ఇక జ్యోత్స్న అలా అనుకుంటూ ఉండంగానే అక్కడికి సత్యపండు అయితే వస్తాడు. ఇక సత్యపండుని చూసి జ్యోత్స్న అయితే, ఏంట్రా నిన్ను అసలు ఊళ్ళోకే రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుంచి వైరా ఇదంతా కూడా వీడియో తీస్తాడు. వీడియో తీసి వైరాకి అక్కడ జరుగుతుందేంటో అర్థం కాదు. అసలు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా వైరాకి తెలీదు. కానీ ఏదో తెలిసినట్టే తను వీడియో అయితే తీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ వీడియో తీస్తూ ఉండంగానే జ్యోత్స్న అయితే వైరా వైపుకి చూస్తుంది. ఇక సత్తిపండును అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక వైరా దగ్గరికి వచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు, నాకు తెలియకుండా నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు అని జ్యోత్స్న అయితే నిలదీస్తుంది వైరాని. నువ్వు ఏమో అనుకున్నాను జ్యోత్స్న, అసలు నువ్వు దశరథ కూతురువేనా, ఇంత నాటకమా, అసలు నువ్వు ఇంత అలా చేస్తావని, ఇంత కుట్ర చేస్తావని నేను అనుకోలేదు, నీ గురించి మొత్తం నాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటాడు. వైరా అయితే నా గురించి నీకేం తెలిసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం తెలిసిందో, ఇదిగో నువ్వు అతనితో ఎందుకు మాట్లాడావో, అతను నీతో ఏం చెప్పాడో మొత్తం ఈ వీడియోలో రికార్డ్ అయ్యింది. ఇప్పుడు నీకు నేను చెప్పడం కన్నా ఈ వీడియోని తీసుకువెళ్ళి మీ తాతయ్యకి, మీ నాన్నకి, మీ ఫ్యామిలీ అందరి ముందు పెడతాను అని అంటూ ఉంటాడు వైరా అయితే. ఇక రికార్డ్ అయ్యిందో లేదో, వైరాకి నిజం తెలిసిందో లేదో తెలియకుండా వైరా మాటలకి భయపడిపోయిన జ్యోత్స్న అప్పుడే ఇక వైరాతో అది ఆ వీడియోని మా వాళ్ళకి చూపించొద్దు అని అంటూ బ్రతిమలాడడం మొదలు పెడుతుంది. అప్పుడే చేతికి చిక్కింది చేపపిల్ల అని అనుకుంటూ ఉంటాడు వైరా. అయితే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని అనగానే ఇంతకీ ఆస్తి మొత్తం కూడా ఎవరి పేరు మీద ఉంది అని అడుగుతూ ఉంటాడు వైరా. అప్పుడే ఇక ఆస్తి మొత్తం మా మమ్మీ డాడీ పేరు మీదే ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. సరే ఈ ఖాళీ కాగితాల మీద మీ డాడీ చేత మీ మమ్మీ చేత సంతకం పెట్టించు అని అంటూ ఉంటే అప్పుడే అది విని, ఏంటి సంతకం పెట్టించాలా, నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను అని అడుగుతూ జ్యోత్స్న వైరాని తిడుతూ ఉంటుంది. నువ్వు ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించామంటే నేనేమన్నా వేలుముద్ర దాన్ని అనుకున్నావా, ఏమీ తెలియని దాన్ని అనుకున్నావా? అంత ఈజీగా సంతకం నేను పెట్టించను అని అంటూ ఉంటుంది. అప్పుడే వైరా అయితే, సరే నువ్వు సంతకం పెట్టించుకో, నేనే డైరెక్ట్గా వెళ్ళి ఈ వీడియోని చూపించి నువ్వు చేసిన కుట్రని అందరి ముందు నీ బండారాన్ని బయట పెడతాను. అప్పుడు మీ వాళ్ళు నీ మీద తీసుకునే యాక్షన్కి నువ్వు ఆశ్చర్యపోతావు, ఏం జరుగుతుందో కూడా నీ ఊహకి వదిలేస్తున్నాను అని వైరా అయితే బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వైరా బెదిరింపులకి జ్యోత్స్న అయితే తడబడిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న అప్పుడే ఇంకా సరే నువ్వు చెప్పినట్టే నేను సంతకాలు పెట్టించుకొని వస్తాను, మరి దాని మీద నువ్వేం రాస్తావో అది చెప్పు ముందు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నేనేమి ఆస్తి మొత్తం కొట్టేయనులే, నాకు కావాల్సింది తీసుకుంటాను, అలాగని మిమ్మల్ని ఏమీ రోడ్డున పడేయను అని అంటూ ఉంటాడు వైరా అయితే. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలి, దీని గురించి ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఏం చేయను, ఈ ఆస్తి కోసమే కదా ఇదంతా నేను చేస్తుంది, చేస్తాను. ఈ కాగితాలు సంతకం పెట్టినవి నేను వైరాకి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వైరాకి ఏదోటి చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే జ్యోత్స్న అయితే ఒక మ్యాజిక్ పెన్నుని, అంటే ఒక అరగంటలో మనం రాసిన మేటర్ అంతా కూడా మాయమైపోయే మ్యాజిక్ పెన్నునైతే తను తీసుకువచ్చి దాని మీద ఎవరికో దానం చేస్తున్నట్టు వాళ్ళని దశరథని సుమిత్రని కొంచెం డబ్బులకి సహాయం చేయమని ఒక టెస్ట్కి ఇస్తున్నానని చెప్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరూ గుడ్డిగా నమ్మేసి ఇక సంతకాలు అయితే పెట్టేస్తారు. అలా సంతకాలు పెట్టేసిన ఆ పేపర్స్ని తీసుకువెళ్ళి వైరాకైతే ఇస్తుంది. వైరాకి ఇచ్చిన తర్వాత అప్పుడే ఇక వైరా అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడే నేను మీ ఇంటికి వస్తున్నాను అని అనగానే మా ఇంటికి వస్తున్నావా, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. నీకు ఇవ్వాల్సిన పేపర్స్ ఇచ్చేశాను కదా, మా ఇంటికి ఎందుకు అని అనగానే చూడు జ్యోత్స్న ఎందుకు వస్తున్నాను అని అంటూ ఉంటాడు వైరా. ఇంతలో ఇక కొంతమంది రౌడీలు వైరా దగ్గరికైతే వస్తారు. అప్పుడు ఇక వైరా దగ్గరికి రావడంతో ఇక వైరా అయితే ఆ రౌడీల నుంచి తప్పించేసుకుంటాడు. ఇక జ్యోత్స్నకి రౌడీలు ఫోన్ చేసి అంటూ ఉంటారు, మేడం మేడం మీరు ఫినిష్ చేయమన్న వ్యక్తి మా నుంచి తప్పించుకొని మీ ఇంటి వైపే వస్తున్నాడు మేడం అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆ వైరా వాళ్ళ నుంచి తప్పించుకొని ఇంటికి వస్తున్నాడా, ఇప్పుడు ఏం చెయ్యాలి, అందరూ కూడా హాల్లోనే కూర్చొనున్నారు, ఏం చేస్తే ఏం చెయ్యాలి అని తడబడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు వైరా అయితే. ఇక వైరాని చూసిన దశరథ అయితే ఎందుకొచ్చావురా నువ్వు, అసలు మా ఇంటికి ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆ మాట విని మీ ఇల్లేంటి, ఇప్పుడు ఈ ఇల్లు నాది, మీ ఆస్తి మొత్తం నాది అని అంటూ ఉంటాడు వైరా. అది విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఈ ఇల్లు ఆస్తి నీదెలా అవుతుంది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. కంగారు పడకండి శివన్నారాయణ గారు, బీపీ తెచ్చుకోకండి. స్వయంగా మీ కోడలు మీ కొడుకు నా పేరున ఆస్తి మొత్తం రాసేస్తున్నట్టు సంతకం పెట్టిన పత్రాలు ఇవి అని అంటూ ఉంటాడు వైరా అయితే. ఒక్కసారే సుమిత్ర దశరథ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సుమిత్ర దశరథ షాక్ అయిపోతూ ఏంటి ఏంటి దశరథ నువ్వు చేసింది అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. నేను అసలు వైరా దగ్గర సంతకమే తీసుకోలేదు నాన్న, సంతకం కూడా నేను పెట్టలేదు అని అంటూ ఉంటాడు దశరథ. నేను ఏ సంతకం కూడా పెట్టలేదు మావయ్య గారు అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న, నిజం చెప్పు, ఉదయం టెస్ట్ నువ్వు ఏదో పేదవాళ్ళకి దానం చేస్తున్నాను డబ్బు ఇవ్వమని మా చేత సంతకం పెట్టించుకున్నావు, ఇప్పుడు ఆ సంతకాలేనా ఇవి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అదేంటి డాడీ, మ్యాటర్ మొత్తం కూడా నేను పెన్నుతో రాసి మీకు చూపించాను కదా, మళ్ళీ నన్ను అనుమానిస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక కార్తీక్ దీప అయితే వస్తారు. ఇక కార్తీక్ రావడం చూసి అప్పుడే శివన్నారాయణ, అయిపోయిందిరా, అంతా అయిపోయింది, మీ అత్తయ్య మీ మావయ్య చేత దొంగ సంతకాలు చేయించుకొని ఇప్పుడు ఆస్తి మొత్తం తనదేనని వైరా అంటున్నాడు. నా ఇన్నేళ్ల జీవితంలో నేను ఈరోజు ఓడిపోయానురా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ.
అప్పుడే తాత ఎందుకు తాత అలా బాధపడుతున్నావు అని అనగానే, మీ అమ్మని, నిన్ను, నీ భార్యని, నీ కూతుర్ని కట్టుబట్టలతో ఆస్తంతా కూడా తీసేసుకొని నడి రోడ్డు మీద నిలబెట్టిన పాపం ఇప్పుడు తగిలింది నాకు అని అంటూ ఉంటే, తాత అంత మాటనుకో అని అంటూ ఉంటాడు కార్తీక్. అసలు మా అత్త మావయ్య ఎందుకు నీకు ఆస్తిని రాస్తారు, ఆ డాక్యుమెంట్స్ ఇటివ్వు అని చూస్తాడు. డాక్యుమెంట్స్ చూడంగానే ఇక దశరథ సుమిత్ర సంతకం పెట్టినట్టు ఉంటుంది. ఇక సంతకం పెట్టినట్టు ఉండడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును తాత, నువ్వు చెప్పింది నిజమే అని అంటూ ఉంటాడు కార్తీక్. ఇంకా చాలు మాట్లాడుకుంది, పోండి నా ఇంట్లో నుంచి, అందరూ కట్టుబట్టలతో వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు వైరా అయితే. అప్పుడే ఇక లాయర్ అయితే వస్తాడు. లాయర్ వచ్చి ఒకసారి ఆ డాక్యుమెంట్స్ ఇలా ఇవ్వండి అని అడుగుతూ ఉంటే, ఇవి చెల్లవు ఈ డాక్యుమెంట్స్, అసలు ఈ డాక్యుమెంట్స్ మీద డేటు లేదు ఏమీ లేదు, కానీ దశరథ గారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టే అర్హత ఆయనకి లేదు, ఆయన భార్యకి కూడా లేదు, అసలు ఈ ఆస్తి వాళ్ళిద్దరి పేరు మీదే లేదు అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి లాయర్ గారు మీరు చెప్పేది, అసలు వీళ్ళిద్దరి పేరు మీద ఆస్తి లేదా, ఆస్తి లేదని మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఈ ఇంటి వారసురాలు పేరు మీదే ఆస్తిని మొత్తం రాస్తున్నామని వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ని సంతకం చేసి నాకు ఇచ్చారు అని అంటూ ఉంటే, ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక వైరా అయితే, ఇదేంటి ఈ ప్లాన్ కూడా రివర్స్ అయిపోయిందా అని అనుకుంటూ ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు వైరా. తర్వాత ఇక వైరా అలా అనుకుంటూ ఉంటే, లేదు ఇందులో ఏదో మోసం ఉంది, ఒకసారి ఆ పత్రాలు ఇలా ఇవ్వండి అంటూ చూపించమని అడుగుతాడు. అప్పుడే వైరా అయితే డాక్యుమెంట్స్ చూస్తాడు. వైరా డాక్యుమెంట్స్ చూసి అంటూ ఉంటాడు, అదేంటి ఈ అమ్మాయి పేరు జ్యోత్స్న, దశరథ కూతురు పేరు జ్యోత్స్న అయితే ఇలా రాశారేంటి అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడే ఇక ఏంటి అక్కడ నా పేరు లేదా, వేరే వాళ్ళ పేరుందా, ఎవరి పేరుంది అని జ్యోత్స్న ఆ పత్రాల్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ, డాడీ అసలు ఏమనుకుంటున్నారు మీరు, ఈ దీప పేరు మీద మీరిద్దరూ ఉన్న ఆస్తిని ఇవ్వడం ఏంటి అని అనగానే ఒక్కసారి శివనారాయణ, సుమిత్ర, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. లాయర్ గారు, ఇప్పుడు ఈ ఆస్తికి అసలు వారసురాలు దీప, తను సంతకం పెడితే కానీ ఈ ఆస్తి వేరొకరికి దక్కదు, తను సంతకం పెట్టదు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే దీప దగ్గరికి వెళ్ళి వైరా అడుగుతూ ఉంటే, నేను సంతకం పెట్టను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. అలా చెప్పేయడంతో షాక్ అయిపోతూ ఉంటాడు వైరా. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తే నిన్ను ఇక శాశ్వతంగా జైల్లోనే ఉంచాల్సి వస్తుంది, పోరా బయటికి అంటూ వైరాని బయటికి పొమ్మంటాడు. ఇక వైరా అయితే వెళ్ళిపోతాడు. అతన్ని పంపించేశారు. అసలు ఆస్తి మొత్తం దీప పేరు మీద రాయడం ఏంటి, దీప ఎవరు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. దీప నా కన్న కూతురు, నువ్వు దాసు కూతురువి, అందుకని నా కన్న కూతురు మీద నేను ఆస్తి రాసుకున్నాను అంటూ దశరథ నిజాన్ని బయటెట్టి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు జ్యోత్స్నకి. అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది సుమిత్ర అయితే, ఏం మాట్లాడుతున్నారండి అని అనగానే, అవును సుమిత్ర, ఇన్ని రోజులు కూడా అగ్నిగుండంగా రాల్చుకుంటున్న నిజమిది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. దీపే మన కన్న బిడ్డ అని అనగానే సుమిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.